27వ సర్గము. శ్రీరాముడు ప్రస్రవణగిరిని వర్ణించుట, సీతాదేవియెడబాటు కారణముగా శోకించుట, లక్ష్మణుడు అన్నను ఓదార్చుట. సుగ్రీవుడు వానరులకు ప్రభువుగా పట్టాభిషిక్తుడైన పిమ్మట శ్రీరామునికడకు వచ్చి ఆయన ఆశీస్సులను గైకుని తిరిగి కిష్కింధలో ప్రవేశించెను. అనంతరము రఘువరుడు లక్ష్మణ సహితుడై ప్రస్రవణగిరికి చేరెను. ఆ ప్రస్రవణ పర్వతమున పెద్ద పులులు మొదలగు క్రూరమృగములు సంచరించుచుండెను. భయంకరమైన సింహగర్జనలు ప్రతిధ్వనించుచుండెను. పలువిధములైన పొదలు లతలు విరివిగా వ్యాపించియుండెను. అచట అనేక వృక్షములు దట్టముగా ఏపుగా పెరిగియుండెను. అచట ఎలుగుబంట్లు, కోతులు, కొండముచ్చులు, అడవి పిల్లులు తిరుగాడుచుండెను. ఆగిరిశిఖరములు మేఘపంక్తులవలె ఒప్పుచుండెను. నిర్మలములైన జలాశయములు సమృద్ధిగా ఉండెను. లక్ష్మణునితో గూడి శ్రీరాముడు ఆ గిరిశిఖరము నందలి మిక్కిలి విశాలమైన ఒక పెద్ద గుహను తమకు నివాసముగా నిర్ణయించుకునెను. సౌమ్యుడు పుణ్యపురుషుడు అయిన శ్రీరాముడు శరత్కాలములో సీతాన్వేషణ ప్రయత్నమును ప్రారంభించెదము అని సుగ్రీవునితో ఏర్పాటు చేసుకునియుండెను. దానికి తగినట్లుగా రఘునందనుడు వినయశీల సంపన్నుడైన లక్ష్మణునితో ఇట్లు నుడివెను. ఓ శత్రుసూదన, విశాలమైన ఈ గిరిగుహ మిక్కిలి రమ్యముగా ఉన్నది. ఇచట అనుకూలమైన గాలులు వీచుచున్నవి. సౌమిత్రి, ఈ వర్షాకాలము ముగియువరకు ఇచటనే నివసింతము. ఓ లక్ష్మణ, ఈ పర్వత శిఖరము మిక్కిలి ఉన్నతమై మనోహరముగా ఉన్నది. ఇది తెలుపు, నలుపు, ఎరుపు రంగుల శిలలతో శోభిల్లుచున్నది. వివిధములగు గైరికాది ధాతువులతో విరాజిల్లుచున్నది. దరులయందలి సెలయేళ్లతో కనువిందు గావించుచున్నది. వివిధములగు వృక్షముల వరుసలతో చిత్ర విచిత్రములగు లతలతో వ్యాప్తమయున్నది. ఈ ప్రాంతమంతయును పలువిధములైన పక్షుల కల కలారావములతో ప్రతిధ్వనించుచున్నది. ఇచటి నెమళ్ల క్రేంకారములు ఇంపుగొలుపుచున్నవి. ఇచటగల జాజి పొదలు, మల్లె పొదలు, వావిలి, ఎర్రగోరంట చెట్లు, కడిమి, మద్ది, సాలవృక్షములు బాగుగా పుష్పించి చూడముచ్చటగా ఉన్నవి. ఓ రాజకుమార లక్ష్మణ, మనకు సమీపముననే యున్న ఈ సరస్సు చక్కగా వికసించిన పద్మములతో కలకలలాడుచున్నది. వర్షాకాలమున అది ఇంకనూ చేరువ కాగలదు. ఓ సౌమ్య, ఈ గుహ యొక్క ఈశాన్య భాగము పల్లముగా ఉన్నది, శుభకరమైనది. పడమర భాగమున మిక్కిలి ఎత్తుగా నుండుటచే పెనుగాలుల బాధయుండదు. ఈ గుహకు ముందు భాగమున గల బండలు సమతలముగలిగి సుఖకరములుగా ఉన్నవి. ఇవి కాటుక కొండ నుండి పగులగొట్టి తీసిన వాటివలె నల్లగా పొడవుగా ఉన్నవి. గుహకు ఉత్తరమునగల ఈ పర్వతశిఖరము పగిలిన కాటుక కొండవలె ఒప్పుచూ విశిష్టముగా కన్పట్టుచున్నది. చూడుము, దక్షిణ భాగమున వెండివలెనున్న ఈ తెల్లని శిఖరము గైరికాది వివిధాతువులతో విలసిల్లుచు మరియొక కైలాస శిఖరమాయనట్లు శోభిల్లుచున్నది.
ఈ గుహకు ముందు భాగమున తూర్పుదిక్కుగా నిర్మల జలములతో చక్కగా ప్రవహించుచున్న ఈ నది త్రికూట పర్వతము నుండి జాలువారెడి గంగానదివలె విరాజిల్లుచున్నది. ఆ నదీ తీరమునందు అటనట సంపెంగలు, ఎర్రగోరంటలు, తాళవృక్షములు, పూలగురివెందలు, పద్మకములు, సరళములు, అశోకములు, ప్రబ్బలి చెట్లు, తిమిళములు, పొగడ చెట్లు, మొగలి చెట్లు, ధవవృక్షములు, హింతాలములు, చెరకుగడలు, కడిమి చెట్లు, ముంజగడ్డి, యష్టిమధుకములు మొదలగునవి నానారూపములలో అలరారుచుండుటచే ఆ నది వివిధములగు వస్త్రములను ఆభరణములను అలంకరించుకునిన యువతివలె భాసిల్లుచున్నది. వందల కొలది పక్షుల గుంపుల యొక్క కలకల ధ్వనులతో ఇది ప్రతిధ్వనించుచున్నది. ఇందు చక్రవాకములు పరస్పరానురాగములతో పరవశించిపోవుచున్నవి. తీరములయందలి రమ్యమైన ఇసుక తిన్నెలపై హంసలు, బెగ్గురు పక్షులు విహరించుచుండుటచే ఈ నది బాగుగా అలంకరించుకునిన తరుణి చక్కగా దరహాసము చేయుచున్నట్లున్నది. ఈ నదియందు ఒకచోట నల్లగలువలు దట్టముగా వ్యాపించి యున్నవి. ఇంకను అక్కడక్కడ దివ్యములైన ఎర్రగలువలు, తెల్లగలువలు, కలువల మొగ్గలు అందముగా కన్పట్టుచున్నవి. ఇందలి జలములపై తేలియాడు వందల కొలది పక్షులు అటునిటు కదలుచూ కనువిందుగావించుచున్నవి. నెమళ్ల యొక్క క్రేంకారములు, క్రౌంచపక్షుల మధురధ్వనులు వినసొంపుగా ఉన్నవి. ఈ నది యొక్క అందచందములు బహురమ్యములు. ఈ నదిని ఆశ్రయించి పెక్కుమంది మునులు తమ తపశ్చర్యలను కొనసాగించుచున్నారు. ఇచట ఒక ప్రక్కన వరుసలు దీరియున్న చందనవృక్షములు, మరియొక వైపున మద్దివృక్షముల పంక్తులు ప్రయత్నపూర్వకముగా సమముగా పెంచబడినట్లున్నవి. చూడుము ఓ పరంతప, ఔరా, ఈ ప్రదేశము ఎంత రమణీయముగా ఉన్నది. ఇది మనము నివసించుటకు ఎంతయు అనుకూలముగా తోచుచున్నది. కావున లక్ష్మణ, మనము ఇచటనే ప్రశాంతముగా గడుపుదము. ఓ రాజకుమార, సుగ్రీవుని నగరమైన కిష్కింధ చిత్ర విచిత్రములైన వనములతో రమ్యముగా అలరారుచు ఇచటికి సమీపముననేయున్నది. ఓ మహావిజేత, వానరులందరునూ పరమ సంతోషముతో నృత్యములు చేయుచున్నట్లున్నది. వీణ, వేణు, మృదంగ, తాళముల ఆడంబర ధ్వనులతో గీతములు వినబడుచున్నవి. కపీంద్రుడైన సుగ్రీవునకు రాజ్యాధికారము దక్కినది. మిత్రులు చేరువైరి, భార్యతోడైనది, సంపదలు కొల్లలుగా ప్రాప్తించినవి. కనుక ఇప్పుడతడు ఆనందముతో ఉన్నాడనుట నిశ్చయము. ఇట్లు పలికిన పిమ్మట శ్రీరాముడు ఆ ప్రస్రవణగిరిపైగల గుహలో చక్కని ఒక లతాగృహమున లక్ష్మణునితో గూడి నివసింపసాగెను. ఆ పర్వతము పువ్వులు, పండ్లు సమృద్ధిగా గలిగి సుఖజీవనమునకు అనువుగా నుండెను.
అట్టి చోట నివసించుచున్నప్పటికిని ప్రాణముల కంటే మిన్నయైన తన భార్య సీతాదేవి అపహరింపబడి దూరముగా ఉండుట వలన ఆమెనే స్మరించుచున్న శ్రీరామునకు అది ఏమాత్రమూ సంతోషమును కల్గింపకుండెను. అంతేగాక ఉదయాద్రి నుండి వెడలిన చంద్రుని చూచిన పిమ్మట పండుకునియున్నను చంద్రముఖి అయిన సీతా విరహ కారణముగా శ్రీరామునకు రాత్రులయందు నిద్రయే పట్టకుండెను. సీతావియోగము వలన కలిగిన దుఃఖ కారణముగా శ్రీరాముడు కన్నీరుగార్చుచు వేదన పడుచుండెను. అట్లు అనుక్షణము శోకముతో పరితపించుచున్న ఆ రఘువరుని జూచి లక్ష్మణుడును కుమిలిపోవుచుండెను. అట్టి స్థితిలో ఆ సౌమిత్రి అన్నను ఓదార్చుచూ ఇట్లు నుడివెను. అన్నయ్యా, నీవు మహావీరుడవు. నీవు ఎంతయు వ్యథ చెందితివి. నీవంటి ఉదాత్త పురుషుడు శోకింపదగదు. దుఃఖించుట వలన సకల ప్రయోజనములను దెబ్బతినును. ఇవి అన్నియును నీకు తెలిసిన విషయములే. ఓ రఘువర, నీవు కార్యశూరుడవు, సర్వశుభలక్షణ సంపన్నుడవు, ధర్మమార్గనిరతుడవు, ఎల్లప్పుడునూ లక్ష్యసిద్ధికై కృషి చేయువాడవు, ఆత్మవిశ్వాసము గలవాడవు. కనుక నీవు విచారపడవలదు. అన్నా, నీవు ఇప్పుడు ధైర్యమును కోల్పోయినచో మాయావి అయిన శత్రువును, అందున రాక్షసుని రణరంగమున హతమార్చుటకు శక్తిలేనివాడవు అగుదువు. కనుక శోకమును పూర్తిగా విడనాడుము, గట్టిగా కార్యోన్ముఖుడవుకము. పిమ్మట ఆ రాక్షసుని సపరివారముగా తుదముట్టింపుము. ఓ కాకుత్స్థ, నీవు గట్టిగా పూనుకునినచో సముద్రములు, అరణ్యములు, పర్వతములు మున్నగువానితో గూడిన ఈ సమస్త భూమండలమును తలక్రిందులు చేయగలవు. ఇక ఈ రావణుడు నీకు ఒక లెక్కయా? వర్షాకాలము ఆరంభమైనది, శరత్కాలము వరకు వేచియుండుము. పిదప రావణుని, అతని సేనలను, కడకు రాజ్యమును నీవు రూపుమాపగలవు. నివురుగప్పిన నిప్పును, పై బూడిదను తొలగించి ఆహుతులతో సకాలములో ప్రజ్వలింపజేసినట్లు నీలో నిద్రాణమయున్న పరాక్రమమును నా మృదువచనముల ద్వారా మేలుకొలుపుచున్నాను. లక్ష్మణుడు పలికిన మేలైన హితవచనములను ఆదరముతో ఆలకించి శ్రీరాముడు ఆత్మీయుడైన తన తమ్మునితో మృదు మధురముగా ఇట్లు నుడివెను. ఓ సౌమిత్రి, నీవు నాపైగల అనురాగముతో సమయోచితముగా పలికిన ప్రియవచనములు మిక్కిలి హితకరములు, అమోఘములు, అవి పరాక్రమశోభితములు. సమస్త కార్యములకు భంగకరమైన ఈ శోకమును ఇదిగో ఇప్పుడే పరిత్యజించుచున్నాను. నాలోని తిరుగులేని బలపరాక్రమములు నీ అద్భుతవచనముల వలన ఉత్తేజితమైనవి. తమ్ముడా, నీ సూచనలను తప్పక పాటించెదను. సుగ్రీవుడు కార్యోన్ముఖుడగు వరకును, వర్షాకాలమున పొంగి ప్రవహించేడి నదులు ప్రశాంత మగువరకును ఆగుచూ శరత్కాలమునకై నిరీక్షింతును.
ఉపకారము పొందిన వీరుడు తప్పక ప్రత్యుపకారమును చేసియే తీరును. అట్లుగాక చేసిన మేలు మరచి ప్రత్యుపకారమును చేయనిచో సజ్జనుల మనస్సులు నొచ్చుకునను. కనుక సత్పురుషులు నిందింతురని భయముననైనను సుగ్రీవుడు మనకు తప్పక సాయపడును. శ్రీరాముడు పలికిన వచనములు భవిష్యత్ కార్యక్రమమునకు అనుగుణముగా నున్నవని తలంచి లక్ష్మణుడు తన ముఖ కవళికలలో ఎంతేని సంతోషమును ప్రకటించెను. పిమ్మట అతడు చేతులు జోడించి నమస్కరించుచు నయనాభిరాముడైన శ్రీరామునితో ఇట్లు వచించెను: ఓ నరేంద్ర, నీవు చెప్పిన రీతిగా నీ కోరిక మేరకు వానర రాజైన సుగ్రీవుడు మన కార్యములను అన్నింటినీ త్వరలోనే తప్పక పూర్తి చేయగలడు. కనుక పూజ్యుడవైన నీవు శరత్కాలము వరకు నిరీక్షించుము. నీవు శత్రు సంహారదక్షుడవు కనుక శోకరహితుడవై వర్షాకాలము ముగియు వరకు ఓపిక పట్టుము. అన్న కోపమును అణచుకుని శరత్కాలము వరకు వేచియుండుము. ఈ వర్షాకాలమునందలి 4 మాసములలో సంభవించెడి కష్టములను సహింపుము. శత్రువును వధించుటేందు నీలోగల ఉత్సాహమును సడలనేక సింహములు సంచరించునట్టి ఈ వనమునందు నాతోగూడి వసింపుము. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి కిష్కింధాకాండమునందు ఇది 27వ సర్గము.